క్రైస్త లాడ్ ఎడారిలో సెలయేర్లు నవంబర్ రెండవ తేదీ సంఘమైతే ప్రార్థన చేయుచుండెను అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము ప్రార్థన మనలను దేవునితో కలిపే లింకు వంటిది ఇది అగాధాలన్నింటినీ దాటించే వంతెన ప్రమాదాలు అవసరాలు అనే గోతుల మీదుగా మనలను అది దాటిస్తుంది ఇక్కడ అపోస్తుల కాలం నాటి సంఘం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది పేతుడు చెరసాలలో ఉన్నాడు యూదులు విజయోత్సవముతో ఉన్నారు హేరోదు ఆ హతసాక్షుల వధాస్థలం దగ్గర అపోస్తులుడి రక్తం ఒలికించడానికి ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్న మృగంలాగా ఉన్నాడు అయితే దేవుని సన్నిధికి ప్రార్థన ఎడతెగక చేరుతూనే ఉంది అప్పుడు జరిగిందేమిటి చెరసాల తెరుచుకుంది పేతురు విముక్తుడయ్యాడు యూదులు తికమకపడ్డారు దుష్టుడైన రాజు పురుగులు పడి చనిపోయాడు దేవుని వాక్యం జయోత్సవముతో ఉరకలు వేసింది మనకు ఉన్న ఈ దివ్య ఖడ్గానికి ఉన్న శక్తి మనకు తెలుసా ఈ ఆయుధాన్ని విశ్వాసముతో మనకిచ్చిన అధికారంలో వాడడానికి మనకు సాహసం ఉన్నదా దేవుడు మనలను పరిశుద్ధమైన ధైర్యంలోనూ దివ్య సాహసంలోనూ బాప్తీసమిస్తాడు ఆయనకు గొప్పవాళ్ళు అక్కరలేదు తమ దేవుడి గొప్పదనాన్ని నిరూపించే మనుషులు కావాలి మీ ప్రార్థనల్లో అవిశ్వాసం వల్ల కానీ ఆయన శక్తి ఎంతటిదో మనకు తెలుసునన్న భ్రమలో కానీ ఆయన్ను తక్కువగా అంచనా వేసి ఆయన ఇవ్వవలసిన దానికి పరిధులను ఏర్పరుస్తున్నామేమో మనం అడిగిన దానికంటే ఆలోచించగలిగిన దానికంటే అతీతమైన వాటిని ఇస్తాడని ఎదురు చూడండి నువ్వు ప్రార్థిస్తున్నప్పుడల్లా ముందుగా మౌనముద్ర వహించి ఆయన మహిమలో ఆయన్ని ఆరాధించు ఆయన ఏమేమి చేయగలడో ఊహించు క్రీస్తు నామంలో ఆయనకెంత సంతోషమో అర్థం చేసుకో శ్రేష్టమైన విషయాల కోసం ఎదురుచూడు మన ప్రార్థనలే దేవుని అవకాశాలు నువ్వు దుఃఖంలో ఉన్నావా ప్రార్థన నీ శ్రమలను మధురంగా శక్తి పూరితంగా చేస్తుంది ఉల్లాసంగా ఉన్నావా నీ ఉల్లాసానికి ప్రార్థన ఉత్సాహ పరిమళాన్ని కలుపుతుంది బయట నుంచో లోపలి నుంచో శత్రువు నిన్ను బెదిరిస్తున్నాడా ప్రార్థన నీ కుడి చేతి వైపున దేవదూతను నిలబెట్టగలదు ఆ దూత తాగితే చాలు బండరాయి పిండి అయిపోతుంది అతడి ఓరచూపుతో సైన్య సమూహాలు కూలిపోతాయి దేవుడు ఏమేమి చేయగలడో అవన్నీ నీ ప్రార్థన నీకు చేయగలదు నీకేం కావాలో అడుగు పెనుగులాడే ప్రార్థన అద్భుతాలు చేయగలదు లోతైన అగాధాల్లోంచి లేవనెత్తగలదు ఇనుప తలుపుల గుండా ఇత్తటి కిటికీల గుండా దూసుకుపోయేలా చేయగలదు ప్రైస్తలాడ్